Hi guys, Mahesh here friends. తెలంగాణలో నిరుద్యోగులకు మరొక శుభవార్త అనేది రావడం జరిగింది. తెలంగాణ గురుకుల విద్యా సంస్థ సొసైటీలో డిగ్రీ కళాశాల లెక్చరర్ సంబంధించి నాలుగు వందల అరవై ఐదు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఈ నెల నాలుగో తారీఖున మనకు అఫీషియల్గా రిలీజ్ అవబోతున్నట్లుగా అప్డేట్ అనేది రావడం జరిగింది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే వివిధ సబ్జెక్టుల్లో డిగ్రీ కళాశాల లెక్చరర్లు ఖాళీలకు సంబంధించి దిగువ ప్రకటన కొరకు పద్నాలుగు ఎనిమిది రెండు వేల పద్దెనిమిది నుంచి పదమూడు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది వరకు వెబ్సైట్లో మనకు లభించే ప్రో ఫార్మా అప్లికేషన్ ద్వారా అర్హత గల అభ్యర్థుల నుంచి ఆన్లైన్లో దరఖాస్తు అయితే కోరబడుతున్నవి అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో ఈ యొక్క డిగ్రీ కళాశాల లెక్చరర్కి సంబంధించి మీరు ఆన్లైన్లో అప్లై అప్లై అనేది చేసుకోవచ్చు. సో పద్నాలుగో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి పదమూడో తారీఖు వరకు కూడా వీళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అని చెప్పి వీళ్ళైతే ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఇక్కడ మీరు చూడొచ్చు పూర్తి సమాచారం అంతా కూడా. అంతేకాకుండా దీంతో ఒక వివరణ కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, రెండు రోజుల్లో మనకు డిఎల్ నోటిఫికేషన్ నాలుగు వందల అరవై ఐదు పోస్టుల భర్తీ T R E I R B chairman R S Praveen Kumar. ఇప్పటికే మూడు వేల రెండు వందల పదమూడు పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశాము. సో అక్టోబర్ కల్లా వీటిని కూడా భర్తీ చేస్తామని చెప్పి వీళ్ళైతే సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఏదైతే మనకు డిఎల్ సంబంధించి నోటిఫికేషన్ అనేది ఈ నెల నాలుగో తారీఖున రిలీజ్ అవబోతుందో అక్టోబర్ కల్లా వీటిని అయితే భర్తీ చేసేస్తామని చెప్పి వీళ్ళైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మీరు ఒకసారి పరిశీలించవచ్చు ఈ యొక్క సమాచారం మొత్తం అంతా కూడా. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు డిఎల్ సంబంధించి తెలంగాణ నుంచి మనకు నోటిఫికేషన్ అయితే ఈ నెల నాలుగున రిలీజ్ అవబోతుంది. మీకు ఇంకా మరింత సమాచారం కావాలనుకుంటే ఇక్కడ మనకు స్క్రీన్ మీద ఏదైతే వెబ్సైట్ అనేది చూపించారో ఆ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే మరికొంత సమాచారం అయితే మీరు పొందగలుగుతారు. సో మనకు నాలుగో తారీఖు మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వగానే మీకోసం తప్పకుండా మరొక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. Thank you guys, thanks for watching this video. So తెలంగాణలో వరుసగా మనకు నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయి కాబట్టి అభ్యర్థులందరూ వీటికి బాగా ప్రిపరేషన్ అయితే అవ్వండి. So thank you.